ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఆరోగ్యంగా ఉండాలనుకునేవారు ఏం తినాలి, ఏం తినకూడదు అనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యంగా ఉండాలనుకుంటే పండ్లను ఆహారంలో భాగంగా చేసుకోవాలి. అందులోనూ సీజనల్ ఫ్రూట్స్ తినడం పొరపాటును కూడా మర్చిపోవద్దు. ప్రస్తుతం వేసవి కాలంలో ఉన్నాం. ఈ సీజన్లో దొరికే పండ్లను తింటే ఎంతో మంచిది. ఇక ఈ సీజన్లో మనం కివీ పండును ఎక్కువగా తింటే మంచిదని చెప్పవచ్చు. కివీ పండులో vitamin C, vitamin E, potassium, calcium, magnesium, fibre వంటి పోషకాలతో మన ఆరోగ్యానికి ఎంతగానో దోహదం చేస్తుంది. ఈ కివీ పండును వేసవిలో తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. కివీ పండ్లను ప్రతిరోజు తినడం వల్ల చర్మ సమస్యలు దూరం అవుతాయి. ముఖ్యంగా వేసవి కాలంలో కివీ పండు చర్మ ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. కివీ పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని గణనీయంగా పెంచుతాయి. వీటిలో ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల జీర్ణ ప్రక్రియకు ఎంతగానో దోహదం చేస్తాయి. కివీ పండును క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఎముకలు బలోపేతం అవుతాయి. కివీ పండ్లు కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. కివీ పండులో ఉండే పోషకాలు విటమిన్ సి, పాలిఫెనాల్స్, పొటాషియం వంటివి గుండె ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. గుండెను మరింత శక్తివంతంగా చేయడంలో కివీ పండు సహాయపడుతుంది. కివీ పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మన చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తాయి. వీటిలో ఉండే విటమిన్ సి కారణంగా మన కంటి చూపు మెరుగుపడుతుంది. గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యల నుంచి కివి ఉపశమనం కలిగిస్తుంది. బీపీని, డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది. ఆస్మా లక్షణాలను తగ్గిస్తుంది. క్యాన్సర్ నివారణకు ఎంతగానో దోహదం చేస్తుంది. మన బరువు తగ్గడానికి కూడా కివీ పండు అద్భుతంగా పనిచేస్తుంది. చైనా, తైవాన్ ప్రధాన భూభాగానికి చెందినదైన కివీ పండు న్యూజిలాండ్, కాలిఫోర్నియా వంటి దేశాల్లో వాణిజ్యపరంగా బాగా పండిస్తారు. ప్రస్తుతం మన దేశంలో కూడా ఇది అన్ని ప్రాంతాల్లోనూ అందుబాటులో ఉంది. కివీ పండును చైనీస్ గూస్ బెర్రీ అని పిలుస్తారు. కివీ పండును తింటే మన శరీరంలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది.